ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్కారాలన్నా అలాగే స్టేజ్ పైన ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారికి ఇతర ప్రతి ప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలన్నా నా పేరు జనార్దన్ రెడ్డి అన్న మా నాన్న పేరు ఓ వెంకటేశ్వర రెడ్డి అన్న మాది ఇదే మండలం చెన్నంపల్లి విలేజ్ అన్న మాది రెండు సంవత్సరాల క్రితం మా నాన్న కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి అన్న రెండు డయాలసిస్ చేయించుకోవాలని చెప్పి డాక్టర్లు సజెస్ట్ చేశారన్న మమ్మల్ని సో మేము కర్నూలులో ఒక హాస్పిటల్ని ఎన్నుకోవడం జరిగిందన్న అది గౌరీ గోపాల్ అనే హాస్పిటల్ని ఎన్నుకున్నామన్న ఆ హాస్పిటల్ పేరు ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు జిల్లాలలోన కర్నూలు నంద్యాల జిల్లాలలోన ఆ హాస్పిటల్కి పోవాలి అంటే డబ్బులన్నా ఉండాలా పెద్దోళ్ళు అయ్యన్నీ ఉండాలా అనే పేరు ఉంటుందన్న హాస్పిటల్కి అలాంటి హాస్పిటల్ మేము డయాలసిస్ చేయించామన్నా కానీ అది డబ్బులతో కాదన్న ఆరోగ్యశ్రీ ద్వారానే చేయించామన్నా మేము ఇలా ఉండగా ఒక సంవత్సరం మేము డయాలసిస్ చేయించామన్నా పదివేల రూపాయలు పెన్షన్ పొందాము మా అమ్మకు కూడా అంటే డయాలసిస్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళ వైఫ్కి కూడా పెన్షన్ వస్తుంది సిక్స్టీ ఇయర్స్ దాటితే అని ఒకటి ఉందన్న మేము రెండు పెన్షన్లు తీసుకుంటుంటూ ఉన్నామన్న ఒక వన్ ఇయర్ తర్వాత మా నాన్న కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యడం వల్ల మేము కిడ్నీ మార్పిడి కోసం ప్రయత్నం చేశామన్న సో అది ఖర్చుతో కూడుకున్నది కదా అని ఎలా మేము ఆలోచిస్తున్నప్పుడు మాకు ఎల్ఓసి అని ఒకటి గవర్నమెంట్ సీఎంఆర్ఎఫ్ నుంచి తీసుకోవచ్చు అనేది ఒకటి తెలిసిందన్న అప్పుడు మేము మా లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ గారిని ఆశ్రయించామన్నా ఆశ్రయించినప్పుడు వన్ వీక్లోనే మాకు ఫోర్ ల్యాక్స్ ఎల్ఓసి మాకు తెప్పడం జరిగిందన్న అలాగే మళ్ళీ అది మేము ఒక వన్ మంత్ హోల్డ్ చేసామన్న అంటే మా స్థాయి ఇంకా కొంచెం డబ్బులు కావాలని యశోద హాస్పిటల్కి ఎల్ఓసీ ఇచ్చారన్న అది ఇక్కడికి కాదు అప్పుడు మాకు హరికృష్ణ సార్ అని సిఎంఆర్ఎఫ్ నుంచి ఒకసారి కాల్ చేశాడన్న మాకు చేసి మీరు ఎందుకు ఇంకా క్లెయిమ్ చేసుకోలేదు దాన్ని అని మమ్మల్ని అడగగా మా పరిస్థితి ఇలా ఉంది సార్ మాకు యశోదలు మేము చేయించుకోలేము మాకు ఇంకా మనీ మేము పే చేయాలని వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని ఈ ఎల్ఓసి సరిపోదు అని చెప్పింటే అప్పుడు హరికృష్ణ సారు సజెస్ట్ చేసి మమ్మల్ని విజయవాడలోనే ఒక హాస్పిటల్కి పంపించారన్న ఆ హాస్పిటల్ పేరే విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్న అక్కడ ఎల్ఓసితోనే మాకు ట్రాన్స్ప్లాంట్ చేయడం జరిగిందన్న మా అమ్మకి మా నాన్న మా నాన్నకి మా అమ్మగారే కిడ్నీ ఇచ్చారన్న మా నాన్న వయసు అరవై ఐదు సంవత్సరాలన్నా మా అమ్మ వయసు అరవై ఒక్క సంవత్సరాలన్నా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పోయిన సంవత్సరం మార్చిలో జరిగిందన్న మంచిగా అయ్యింది కానీ మా నాన్న ఓవర్ వెయిట్ వలన వెయిన్స్ అనేవి చాలా చిన్నగా ఉండడం వలన ఆపరేషన్ టైం అనేది ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ కావడం వల్ల కిడ్నీ సర్కులేషన్లోనే సెల్స్ అనేవి చనిపోయినాయన్న ఫస్ట్ కిడ్నీ వేసిన రోజు మాత్రమే ఫంక్షనింగ్ జరిగింది తర్వాత లెవెన్ డేస్ జరగలేదన్న ఓన్లీ మనం ఇచ్చిన ఎల్ఓసి లెవెన్ డేస్ వరకే ఉంటుందన్న ప్యాకేజ్ సిస్టమ్ అది తర్వాత సెవెంటీన్ డేస్ మాకు ట్రీట్మెంట్ చేశారన్న ఇటు ఇరవై అడుగులు ఇటు ఇరవై అడుగులు ఉంటుందన్న హాస్పిటల్ ఒక బ్లాక్ అంతా మా నాన్న కోసమే కేటాయించారన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఎవరు రాకూడదని ఐదు మందిని స్టాఫ్ని పెట్టి లెవెన్త్ డే తర్వాత మాకు పెనాల్టీ అంటే మేము డబ్బులు పే చేయాలనే ఉద్దేశం మాకు ఉన్నదన్న కానీ మేము మళ్ళీ హరికృష్ణ సార్ టీమ్కి తెలియజేయడం జరిగింది మా దగ్గర డబ్బులు లేవు మా పరిస్థితి ఇట్లా ఉంది సార్ అని చెప్తే సెవెంటీన్ టోటల్ ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత మా నాన్నని డిశ్చార్జ్ చేశారన్న సెవెంటీన్ డేస్ ఈచ్ అండ్ వన్ రూపీ కూడా మాతో కలెక్ట్ చేయలేదన్న మొత్తం ఆరోగ్యశ్రీ ద్వారానే మాకు చేశారన్న అంత బాగుంది మేము ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా నాన్న కిడ్నీ బాగుందనే ఉద్దేశంతోనే కొంచెం బయట తిరగడం వలన మాకు ఈ లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చిందన్న తర్వాత మా నాన్నని వేరే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం వల్ల కొంచెం ఎక్కువ మొత్తం మేము పే చేసుకొని తర్వాత తను ఎక్స్పైర్ అయిపోయాడన్న అయిపోయిన తర్వాత ఆ ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా మీ దగ్గరికి డెబ్బై ఏడు చెరువులు మీరు వచ్చినప్పుడు నేను వచ్చి మిమ్మల్ని జనాల్లో ఉండి ఇలా ఒక పేపర్ చూపిస్తే మీరు నన్ను కనుకొని పిలిపించుకొని నాకు ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఇచ్చారన్న సీఎంఆర్ అంటున్నాను ఆ డబ్బులు కూడా మీరే చెల్లించారన్న నాకు మాకు మాకెవ్వరు లేరన్న మా అమ్మ మా అన్న నేను ముగ్గురమే ఉన్నాము మామూలుగా తండ్రి ఇంట్లో చనిపోతే పెద్ద కొడుకే ఆ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తానని అంటుంటారు ఆ పెద్ద కొడుకు మీరే అని మేము భావిస్తున్నామన్నా అలాగే ఒక సెంటెన్స్ రాశాడన్నా ఒక రచయిత చెప్తాను కోల్పోయినది తిరిగి మనం పొందలేమేమో కానీ పొందేది మాత్రం కోల్పోయిన దానికొద్ది గొప్పగా ఉండాలంటారు అది మీ ద్వారా మేము పొందామని ఇప్పుడు భావించుకుంటూ ఉన్నామన్న ఆటోమేటిక్గా దయచేసి మీరే మా ఇంటికి పెద్దన్న మాకు ఎవరు లేరు మా నాన్న లేడు చనిపోయినాడు ఒక్క ఫోటో మీరు ఇస్తే ఆ ఫోటో మా ఇంట్లో ఉంటుంది మీ సంతకం నా గుండెల్లో ఉంటుందన్న అది ఒక్కదానికోటి అవకాశం దయచేసి ఒక లైన్ అన్న ఒక లైన్ ఎవరు లేరని ఎవరు రారని నమ్మిస్తున్న మా తానే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మదు అధినేత నీ రాక కోసం వెతికే చూపునవుతాం థ్యాంక్ యూ అన్న జై జగన్ అందుకే మనం అందరం అనేది నువ్వే మా నమ్మకం జగనన్న